మాట్లాడుతుంటే మనం ఏం చేస్తున్నాం? ఆరు దినాలు కష్టపడాలి అసలు, ఆరు దినాలు సంపాదించుకున్నా సాతల్లా మన. ఎందుకంటే నరుడు ఆశ ఎంత చెప్పు, ఇంత అంత కాదు. ఎందుకంటే మానవుడు ఆశ మహా ఎక్కువైందన్నమాట. ఏమండి? గనుక ప్రేమన దేవుడరా, దేవునికి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. కనుక ప్రభునందు ప్రియులారా, మనం దేవుని యొక్క వాక్యం విందాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మంచిది, మరి చక్కగా మరి పాటల ద్వారా దేవుని నామాన్ని కనపరిచి ఉన్నాం. మరి సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథముల నుండి సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం, పేజీ నంబర్ ఐదు వందల నలభై ఆరు. పాత నిబంధన గ్రంథంలో రాయబడిన పుస్తకము సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం.
నీతి న్యాయములను అనుసరించి
నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు.
అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. చదవబడిన వాక్య భాగం నిమిత్తమై ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడలాగున చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి యగు తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము రాజా. ఇంతవరకు నాయన పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీరు మహిమ పొందారని నమ్ముతున్నాం. మీ దాసుని అల్పుడను అభాగ్యుని పక్షి నిలబడి ఉన్నానయ్యా. నన్ను మరుగుపరిచి నా నోటికి మీరు బోరుగా ఉండి నాకును ఇక్కడ చేరికుడు వచ్చిన బిడలకును, మైకు శబ్దం ద్వారా వింటున్న ప్రతి ఒక్క బిడలకును, లైవ్ లో వీక్షించిన ప్రతి ఒక్క బిడలకు తండ్రి, ఆయా స్థలంలో వాక్యం ఆలకిస్తున్న బిడ్డలందరికీ కూడా వినగల చెవులను, గ్రహించగల మనసులో ప్రతి బిడలకు మీరు దయచేయమని అడుగుతున్నాం. ఇంకనూ రాలేక వెనకబడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మీ యొద్దకు నడిపించి మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. గట్టిగా చూద్దాం, హల్లెలూయా.
స్తోత్రం.
మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి మీ అందరికి కూడా నా శుభాభివందనాలండి. అందరికి కూడా వందనాలు, అందరికి కూడా వందనాలు. మంచిది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథముల నుంచి కొద్ది నిమిషాలు దేవుని వర్తమానాన్ని మనం శ్రద్ధగా విందాం. ఎలా విందాం చెప్పండి?
శ్రద్ధగా
శ్రద్ధగా వింటే వాక్యం మనకు అర్థమవుతుంది. కాబట్టి కొద్ది నిమిషాలు ఎవరు కూడా అనాలోచనగా ఉండవద్దు. శ్రద్ధ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యాన్ని వినాలని ప్రేమతో తెలియజేస్తున్నారు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథముల నుండి మరి సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. నేను చదువుతాను.
నీతి నియమముల
నీతి న్యాయముల అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము ఇష్టము.
చాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందరూ రెండు చేతులు ఒకసారి దగ్గరగా చెప్పండి. ఒకసారి హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
రెండు చేతులు ఎత్తి చెప్పాలి, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన అత్యంత ప్రేమామయుడు కనుక ఆయన మాటలు మనం వినేటప్పుడు చాలా యాక్టివ్గా వినాలి. వాక్యాన్ని ఎలా వినాలి? యాక్టివ్గా, హుషారుగా మనం వాక్యాన్ని వినాలి. అంతేగాని నిద్రపోతా మత్తుతో ఉంటా ఉంటే వాక్యం ఎవరికి అర్థం కానే కాదు.
కాదు.
కాబట్టి హుషారుగా వాక్యాన్ని మనం విందాం. అర్థమవుతుందా? కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే దేవునికి ఇష్టమైనది ఏంటి అన్నది మన అంశం. దేవునికి ఇష్టమైనది ఏంటి?
ఇష్టమైనది
ఈ లోకంలో ఇష్టాల గురించి మనం చూస్తే, ఈ లోకంలో ఇష్టాల గురించి మనం చూస్తే అతనంటే నాకు ఇష్టం, ఆమంటే నాకు ఇష్టం, వాళ్ళంటే ఇష్టం, ఆ వాళ్ళ బంధువులంటే ఇష్టం అన్నట్లుగా, ఈ స్నేహితులు అంటే ఇష్టం, ఆ స్నేహితురాలంటే ఇష్టం అన్నట్లుగా ఇష్టాన్ని బట్టి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళంటే వీళ్ళంటే, అతనంటే ఏమంటే, ఈ పురుషుడు అంటే ఈ స్త్రీ అంటే అని మాట్లాడుతూ ఉంటూ ఉంటారు ఇష్టాల గురించి. అలా ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే, రెండవది ఏంటయ్యా అంటే కూరలు కూడా. ఇప్పుడు నీ కన్న బిడ్డలకి ఏ కూర ఇష్టమో అది చూసి ఏం చేస్తావు? అమ్మ నాకు ఆ కూర ఇష్టం అంటే నువ్వేం చేస్తావు? ఆ కూరని చేస్తావు. లేదు నాకు ఆ పాయసం ఇష్టమా నాకు చేయమా అని అంటే ఏం చేస్తావు? ఇష్టంతో చేస్తావు. ఎందుకని? నా కొడుకు అడిగాడు, ఇష్టంతో అడిగాడు కాబట్టి కాదనక తల్లిదండ్రులైన వారు ఏం చేస్తారు చెప్పండి? చేస్తారు. అర్థమవుతుందా? లేదు మా నాకు ఆ చదువు అంటే ఇష్టం, అలా చదివితే మంచి ర్యాంక్ వచ్చిందని ఇష్టపడుతున్నాను మా అంటే దాని కొరకు తల్లిదండ్రులు ఏం చేస్తారు? బిడ్డ ఆశపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు కాబట్టి కోరికలు తీర్చాలని ఏం చేస్తున్నారండి? చదివిస్తారు. అవునా కదా? అంటే ఇష్టాన్ని బట్టి ఏదైనా చేయడానికే చూస్తాం. ఇష్టం అంటే దాని మీద కలిగిన కాంక్ష, ఇష్టం అంటే దాని మీద కలిగిన కోరిక లేదా కాంక్ష, దాన్ని ఆశించడం, అది ఇష్టానికి మనం పోలుస్తూ ఉంటాం. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనుషులు మనుషులకు సంబంధించిన కోరికలు, మనుషులకు సంబంధించిన ఇష్టాలు చాలా ఉన్నాయి. అర్థమవుతుందా? అది తినాలని, అది తింటే నాకు పడిద్దని, అదే నాకు ఇష్టమని, ఏమంటే రకరకాలుగా ఉంటూ ఉండిద్ది. కానీ ఇక్కడ దేవుని ఇష్టాన్ని మనం గమనించాలి. ఈ యొక్క ఉదయకాలం మందు ఎవరి ఇష్టాన్ని మనం తెలుసుకోవాలి?
దేవుని
దేవుని ఇష్టం. దేవుని ఇష్టము ఆయన ఇష్టము ఎలా ఉంది అనేది మనము ఈరోజు చూస్తున్నాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవునికి ఇష్టమైనది ఏంటో జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు మరి నీ ఇష్టాలు నా ఇష్టాలు మనం చూస్తే కష్టం వస్తే ఆయన సన్నిధికి రాం, అర్థమవుతుందా? ఇరుకు ఇబ్బంది వస్తే ఆయన ఎద్దకు రాము, అది కూడా నీ ఇష్టమే, అవునా కాదా? అవును, అది నీ ఇష్టమే కాదా? అడిగితే నా ఇష్టం వచ్చినప్పుడు నేను వస్తా, అడగడానికి నువ్వెవరు, నేను చెప్పడానికి నేనెవరిని అని లాజిక్లు మీరు మాట్లాడవచ్చు, మంచిదే. ఒకవేళ అలా మాట్లాడితే ప్రియులారా, దానికి కూడా ప్రభు మాట్లాడే రీతిగా ఆయన మాట్లాడతాడు. సామెతల్లోనే మొదటి అధ్యాయంలో మీరు చూస్తే, నేను పిలిచినా మీరు పలకలేదు, నేను చెబుతున్నా మీరు వినలేదు, నేను గద్దించినా కూడా మీరు నా గద్దింపుకు తిరగలేదు.
వినలేదు, లోబడలేదు.
ఇప్పుడు మీకేమొచ్చిందంటే అపాయం వచ్చింది. ఇప్పుడు మీకేమొచ్చింది?
అపాయం
అపాయం వచ్చింది, కీడు వచ్చింది. అప్పుడు ప్రభువా నేను కీడులో ఉన్నానయ్యా, అపాయములో ఉన్నానయ్యా నీవంటావు. అర్థమవుతుంది తల్లి? అలా అన్నప్పుడు ఆయన ఏమంటాడు? ఆ మాట చదవండి, ఆవిడ ఉండేది ఏమని ఏమని ఉండేది చెప్పండి? మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను, నేను అపహాసము చేసేదను.
అపహాస్యం చేసేదను చేసేదను.
విన్నారా? మీరు ఎలా మాట్లాడుతారని చెప్పండి. మనం అందరూ కూడా ఎందుకు రాలేదమ్మా, ఏంటమ్మా కారణం అంటే, నా ఇష్టం వచ్చినప్పుడు నేను వస్తా, నా పనులు అవ్వకుండా నేను ఎలా రావాలి చెప్పండి అంటారు కదా. మా పనులు అవ్వలేదు మేమెట్లా రామండి, మా పనులు అవ్వలేదు మేమెట్లా రామండి, పెద్దబ్బాయి పేకడికి వెళ్ళాడు, నిజముగా చిన్నబ్బాయి సినిమాకి వెళ్ళాడు. కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. ఆదివారం పనికి బోరు, ఇంట్లో ఉండి గుడికి రారు. ఆదివారం పనికి బోరు, ఇంట్లో ఉండి గుడికి రారు. ఆపదొస్తే ప్రభు సన్నిధికి వస్తారా? అమ్మ తల్లి బాబు, ఆపదొస్తే ప్రభు సన్నిధికి వస్తారా? కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. దేవునికి స్తోత్రం. వచ్చినప్పుడే కాదు ప్రార్థన, ప్రార్థన అన్ని అన్నాం కదా, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా.
అప్పుడు ఆయన కూడా నీకు అపాయం వచ్చినప్పుడు నేను నవ్వుతానే అన్నాడే కానీ నీ బాధలు నేను పాలు పొందుతానమ్మ తల్లి అన్నాడా? ఏమండి అన్నాడా మాట? నువ్వు ఎలా మాట్లాడతావో ఆయన అంతకు మించి మాట్లాడగల జ్ఞానవంతుడు ఆయన. అవునా కదా తల్లి? అలా అనేసేసి ఆయన అన్ని వేళ మాట్లాడేవాడు కాదు. అలా మాట్లాడుకున్న చేస్తే అలా మాట్లాడుకునేటట్లు చేసుకుంటుంది నీవు, నేను, మనము, మనమందరం. కాబట్టి ఆయనకి ఇష్టమైనది ఏంటో తెలుసా? ఆయనకి ఇష్టమైనది ఏంటో తెలుసా? చెప్పండి, చెప్పండి. నీకు ఇష్టమైనది ఏంటంటే, నీకు ఇష్టమైన కూర ఏంటయ్యా అంటే చెప్పు. ఏశావుకి ఇష్టమైన కూర ఏంటి? చిక్కుడుకాయల కూర. ఏశావు గారు బైబిల్లో ఏశావు గారు జ్యేష్ఠత్వాన్ని అంతా కూడా పోగొట్టుకున్న కారణం ఏంటంటే కూర కొరకు, అనగా కూటి కొరకు ఏం చేశాడంటే జ్యేష్ఠత్వ హక్కునే పోగొట్టుకున్నాడు. అమ్మ తన తమ్ముడైన యాకోబుకి అమ్మేసేసాడు. నాకు అవసరం లేదు నాయన, నేను తింటే ఈ రోజు బతికితే చాలు, కడుపులో తింటే కైలాసం అనుకునే బ్రతుకులు, అంతేగాని మాకు యెహోవాతో పని లేదు, ఆయన ఇష్టాలతో మాకు పని లేదని ఏం చేశాడు? కయ్యూను కూడా ఏశావు కూడా చిక్కుడుకాయల కూరకు ఆశపడి అమ్మేసుకున్నాడు. ఆయన ఇష్టం దేని మీద ఉంది? చిక్కుడుకాయల కూర మీద ఉంది. చిక్కుడుకాయల కూర మీద ఆశపడి ఏం చేశాడు? జ్యేష్ఠత్వ హక్కునే అమ్మేసుకున్నాడు. ఏది శ్రేష్టమైనది? ఒక పూట కూడి కొరకు ఆశపడితే శ్రేష్టమా, లేకపోతే యుగ యుగాలు తన జీవిత కాలము జ్యేష్ఠ హక్కులతో బ్రతకడం సులభమా?
జ్యేష్ఠ
జ్యేష్ఠ హక్కులతో ఉండటమే శ్రేష్టం.
జ్యేష్ఠ.
ఒక రోజుతో బాధపడతావేమో, రెండో రోజు దొరికింది కదా నీకు. కొందరికి అదే అర్థం కాని విషయం ఏంటంటే ఇదే, ఈ రోజు బాగోపోతే ఏమైంది అనుకున్న అక్కడే మన ఆశీర్వాదాన్ని కోల్పోతాం. అర్థమవుతుంది తల్లి? ఆ రీతికి మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. కాబట్టి ఆ ఇష్టాన్ని మనకి ప్రభువు సొలొమోను జ్ఞానం ద్వారా మాట్లాడుతున్నది ఏంటయ్యా అంటే నీతి న్యాయమును అనుసరించి నడుచుకొనటం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటంట? నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవడం దేవునికి ఇష్టం.
న్యాయము నడుచు ఇష్టము.
అరే నువ్వు అలా ప్రవర్తిస్తుంటే నాకు ఇష్టం లేదురా, నువ్వు నా ఇష్టానుసారంగా నువ్వు ఉండలేదు కాబట్టి నువ్వు ఇక్కడ మా ఇంట్లో ఉండటానికి వీల్లేదని కొన్ని కొన్ని సందర్భాలు కొడుకులను అంటాం, కోడళ్ళని అంటాం, అత్తలను అంటాం, మామూలు అంటాం, బంధువులు అంటాం, అందరిని అంటాం. ఎందుకని? నీకు ఇష్టమైన పనులు వాళ్ళు చేయట్లేదు కాబట్టి ఏమంటావు? నువ్వు రోజు ఇట్లా తాగి తిరిగి వస్తుంటే అసలు ఎన్నాళ్ళు మేము పడేదిరా, మాకు అసలు ఇష్టం లేని పనులు చేస్తున్నావు, అసలు ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో అనేసి ఇలాంటి మాటలు ఎన్నో అంటాం. కానీ కారణం ఏంటి? ఇష్టం లేకపోతే అలాంటి కష్టమైన మాటలు వస్తాయి. ఇష్టం లేకపోతే అలాంటి కష్టమైన మాటలు వస్తాయి. అనకూడని మాటలు వచ్చేస్తాయి, తిట్టకూడని మాటలు వచ్చేస్తాయి, వద్దన్న మాటలే నోటమ్మట వచ్చేస్తాయి. ఎందుకని? ఇష్టానికి ప్రతికూలంగా ఉంటే అలాంటి మాటలు వస్తాయి. మరి దేవునికి కష్టంగా ఉంటే ఆయన నోటమ్మట ఇలాంటి మాటలు రావా? వస్తాయి. ఏ మాటలు? నువ్వు న్యాయంగా బ్రతకమని చెప్పడం తప్ప, నువ్వు నీతిగా నిజాయితీగా జీవించబడడం తప్ప. అదేగా ఆయన అడుగుతుంది, అదేగా అలా బ్రతకమని ఆయన కోరుతుంది. ఆయన ఇష్టంలో న్యాయం ఉందా లేదా? ఆయన ఇష్టంలో న్యాయం ఉందా లేదా చెప్పండి తల్లి. న్యాయం ఉంది. ఏమని? నీతిగా న్యాయముగా నడుచుకోవాలంట.
సంగమా, ఓ గ్రామమా, వాక్యం తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏమని? నీతిగా న్యాయముగా నడవండి, దుర్నీతి కలిగి జీవించవద్దు, నీతి కలిగి జీవించండి. నీతి మంతులుగా మొవ్వలు వేయండి అంటారు భక్తులు. నీతి మంతులు ఏం వేయాలంట? మువ్వ వేసి బ్రతికెదమంటాడు మందిరములో. నీతి మంతులమై మూవ వేయుదము, నీతి మంతులమై మూవ వేయుదము, యేసు రక్తములోనే జయము జయము మనకు, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయము, వర్ధిల్లుదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మూవవేయుదము, నీతిమంతులమై మూవవేయుదము, యేసు రక్తములోనే జయము మనకు జయము, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయము. దేవునికి స్తోత్రం. వర్ధిల్లాలి అంటే మనం ఏం వేయబడాలి? మొవ్వ వేయబడాలి, అనగా చిగురించే వారమై ఉండాలి. నీతిమంతులు ఏం చేస్తారంటే చిగురిస్తారు. నీతిమంతులు ఏం చేస్తారు? చిగురిస్తారు. అవినీతి మంతులు ఏం చేస్తారు? దుర్నీతి మంతులు ఏం చేస్తారంటే చెప్పండి, వాళ్ళు చిగురించరు, చిగురించే వాళ్ళని చిగురింపనివ్వరు. వారు ఫలించరు, ఫలించే వాళ్ళని ఫలింపనీయరు. ఎవరు వీళ్ళు? దుర్నీతి కలిగిన వారు, అవినీతి మంతులు. వారి స్వభావం ఇలా ఉండిద్ది. మరి నువ్వు అవినీతి పరుడువా నీతి పరుడువా అని ఈ ఒక్క వాక్యాన్ని బట్టి మీరు పరిశీలన చేయాలి. మన తండ్రి అయిన దేవునికి ఇష్టమైనది ఏంటయ్యా అంటే నువ్వు నీతిగా జీవించాలని. నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మనము నీతిమంతులుగానే ఉండాలి. కానీ ఇది ఒక తప్పే కదా అని మనము అడ్డదిడ్డమైన దారులు వెళ్ళేవారు ఉంటే ఏమవుతాం? మనము అవినీతి మంతులు అవుతాం. అదే కాక ఆయన ఇష్టాన్ని కూడా మనం నెరవేర్చిన వారం అవుతామే కానీ నెరవేర్చిన వారం మాత్రము అవమని విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఇక రెండవది న్యాయం. ఒకటవది నీతి కలిగి జీవించడం, రెండవది న్యాయముగా బ్రతకమని చెబుతున్నాడు. రెండవది ఏంటంట? న్యాయముగా బ్రతకాలి. న్యాయంగా ఎలా బ్రతకాలి? నీకున్న దాంట్లోనే తృప్తి పడాలి. అమ్మో అర్థమవుతుందా? నీకున్న దాంట్లోనే, మనకున్న దాంట్లోనే తృప్తి పడాలి. అంతేగాని ఎగిరెగిరి పడేవారిగా ఉండకూడదు. అర్థమవుతుంది? ఎగిరెగిరి పడేవారిగా ఉండకూడదు. ఎగిరెగిరి పడ్డామనుకో ఏమవుతుంది బ్రతుకు?
చిరిగిపోయిన స్థిరాకు అయిపోయింది. అర్థమవుతుందా? కాబట్టి మనకి ఇచ్చిన దాంట్లో మనం తృప్తి చెందాలి, న్యాయంగా మాట్లాడాలి. ఈరోజు న్యాయాల గురించి మాట్లాడితే ప్రియులారా, అర్థమవుతుందా? ఈరోజు న్యాయాలు మాట్లాడామనుకో, ఉన్నది ఉన్నట్లు చెప్పామనుకో, వాడు మనోడైతేనేమో జై హింద్, లేదంటే మాత్రం వాడి మీద లేనిపోయిన నిందలు మొత్తం వాడి మీదే, వాడి మీద కుమ్మరిస్తారు. అది అయిన వాళ్ళైనా, స్నేహితులైనా, తోబుట్టులైనా, రక్త సంబంధులైనా. ఈరోజు వ్యవస్థ అలా మారిపోయింది. అర్థమవుతుంది? ఈరోజు వ్యవస్థ అలా మారిపోయింది. న్యాయానికి వాల్యూ లేకుండా అన్యాయానికి వాల్యూ ఉంది. అదిగాక మన కులపోడైతే ఒక రకంగా న్యాయం, అవతల కులపోడైతే ఇంకొక రకంగా న్యాయం. వాడు మన మన మతమస్తుడైతే, మన వర్గానికి చెందినవాడైతే, మన వంశానికి చెందినవాడైతే, వాడు తప్పు చేసిన మనం ఏం చేయాలి? పైకి తేవాలని. వాడు అన్యాయం చేసినా కానీ అవతల వాళ్ళతో ఏం చేస్తావు నీవు? మా వాడు న్యాయమే చేశాడు, మా వాడు తప్పు చేయలేదని, మా మా తరపున అమ్మ తప్పు చేయలేదని నువ్వు కళాఖండిగా గద్దించి మాట్లాడొచ్చాము. కానీ మనుషుల్లో నీవు ఒక ఘనతగా నువ్వు ఎంచబడవచ్చామో, కానీ దేవుని దృష్టిలో నీవు అవినీతి పరుడువే. ఎందుకంటే నీవు న్యాయం ఏంటో నీకు తెలుసు, అర్థమవుతుందా? ఎలా తీర్పు తీర్చాలో తెలుసు. కానీ నువ్వేం చేస్తున్నావు? మనోడని లంచం ఇచ్చాడని, ధనం ఇచ్చాడని ఏం చేస్తున్నావు అండి? అన్యాయమును న్యాయం చేస్తున్నావు, న్యాయాన్ని అన్యాయం చేసేసి కొన్ని కుటుంబాల నీ వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి. దాన్ని గ్రహించి నువ్వు తెలుసుకొని ఇలా బ్రతికితే నువ్వు దేవుడికి ఇష్టంగా నువ్వు ఎప్పుడు కూడా బ్రతకలేవు. నువ్వు ఇంట్లో ఉన్నా బ్రతకలేవు. ఏదో తెలియని వేదన, ఏదో తెలియని బాధ నీలో ఉంటూనే ఉండి. ఎందుకని నువ్వు పరులకు ఏం చేసావు అంటే అన్యాయము చేసి అవినీతిగా మాట్లాడావు. ఆ రీతిగా మనం ఉంటే ఎప్పుడు కూడా మనం పైకి రాలేము, వర్ధిల్లలేము. అందుకని నీతిమంతులైతే మొవ్వ వేస్తారు, నీతిమంతులైతే చిగురిస్తారు, నీతిమంతులైతే అంతకంతకు వారు వర్ధిల్లుతారు, నీతిమంతులైతే వారి గుడారములను దేవుడు అంతకంతకు వర్ధిల్లు చేయగలుగుతాడు. మరి ఈ రోజు మీ కుటుంబాల్లో నీతి కనపడుతుందా? నీ వ్యక్తిగత జీవితంలో నీతి కనపడుతుందా అన్నది మీరు పరిశీలన చేయాలి. కాబట్టి అంటున్నాడు కదా, నీతి న్యాయం అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించడం కంటే యెహోవాకు ఇష్టము. బలులు అర్పించేదానికన్నా కూడా యెహోవా కంట ఇష్టం. అంటే ఈ లోకంలో మనము బలులు అర్పిస్తేనే దేవుడు ఇష్టపడతాడు అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది బలులు అర్పిస్తే ఆయన ఇష్టపడడట. మరి ఏం అర్పిస్తే ఇష్టపడతాడు అంటే నువ్వు నీతిగా న్యాయముగా నడిస్తే ఆయన ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం. అంతేగాని బలులు అర్పిస్తే వేలాది పొట్టేలను ఏమంటే కోడి దూడలు వధించేసి నా పాపం పోయిందిలే అనుకుని నువ్వు ఆ జంతువులు ప్రాణాలు తీసినా కూడా ఆయన ఇష్టపడ్డాట. అర్థమవుతుందా? ఈ రోజుల్లో అది ఫ్యాషన్ అయిపోయింది. ఏమని? పాపం చేసేదాను పావురు పిల్లలు తెచ్చుకునేదాను, అక్కడికి వెళ్ళి వధిస్తే పాపము పోయేదను. ఇవన్నీ కూడా ఆనాడు కాలం అనగా అజ్ఞానపు కాలం. అందుకని శాస్త్రాలు మీరు చదివిన, వేదాలు చదివిన, ఉపనిషత్తులు మీరు చదివిన, లేఖనాలు బైబిల్ గ్రంథాలు మీరు చదివిన, అనేక గ్రంథాలు చదివిన వాక్యంలో ఒక స్పష్టమైన మాట ఏంటి తెలుసా? కోడలు మేకలు రక్తం వలన ఏమి రాదంట? పాపమునకు విమోచన రాదు. రక్తము వలనే చెప్పండి? అది పరిశుద్ధుల రక్తము వలనే మనిషికి పాప విముక్తి కలుగునని శ్లోకాల్లో, వేదాల్లో, గ్రంథాల్లో అనేకమైన భక్తులు ఇప్పుడున్న వారందరూ కూడా తేట తెల్లగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, వింటున్నాం. కాబట్టి ఆయన ఎవరయ్యా అంటే మనము ఆరాధిస్తున్న యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. ఆయన పరమును వీడి లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు కల్వరి గిరిలో తన ప్రాణమును పెట్టి ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఏం చేశాడు? నీ కొరకు త్యాగం చేశాడు. ఎందుకని? నీవు నశించిపోకూడదని, నీవు పాతాళముకు వెళ్ళిపోకూడదని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఆ అలాంటి అమూల్యమైన సమయాన్ని నువ్వు ఎంతలా వినియోగించుకోవాలి ఆలోచన చేయి ప్రియమైన దేవుని పిల్లారా. కనుక ఈ సమయంలో అదే కాదంటున్నాడు కదా, ఇంకేమంటున్నాడయ్యా అంటే పదిహేను వచనం కూడా చూస్తే ప్రియులారా, అదే అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనులో న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయువారికి అది భయంకరము.
నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయవారికి అది భయంకరము.
అమ్మో విన్నారా తల్లి? ఇలా చదవబడిన మాటలు ఏంటి? మూడవ వచనములో నీతి న్యాయములు జరిగించి నడుచుకొనుట బలులు అర్పించుట కన్నా కూడా యెహోవాకు ఇష్టం.
నీతి న్యాయములు జరిగించి నడుచుకుంటా బలులు అర్పించడం కంటే
అంటే మీకు ఏ చెప్తున్న సబ్జెక్ట్ అర్థమవుతుందా? కాన్సెప్ట్ అర్థమవుతుందా? ఏం చెబుతున్నా మీకు? ఆయనకి ఇష్టమైనది ఏంటి అన్నది మన టాపిక్.
నీతి న్యాయం
అమ్మా, ఆయనకి ఇష్టమైనది ఏంటి?
నీతి న్యాయముగా నడుచుకు
నీతిగా న్యాయముగా నీవు నడిస్తే ఆయనకి ఇష్టం అనేసేసి దేవుడు మాట్లాడుతున్నాడు. ఓకే, ఇక రెండో విషయం పోతే నీతి క్రియలు జరిగించి నీతిమంతునికి సంతోషకరము. నీతి క్రియలు చేయుట నీతిమంతునికే సంతోషకరం.
సంతోష సంతోషకరము.
నీతిమంతుడు ఎవరు? యేసయ్య. నీతిమంతుడు ఎవరు? నీతిమంతుడు. ఏ పాపము ఎరుగని వాడు, పావన మూర్తి.
ఎరుగని వాడు.
అర్థమవుతుందా? ఆయన ఏం చేస్తాడంట? నిన్ను బట్టి సంతోషిస్తాడట. ఇష్టం ఉంటే ఏం కలిగిద్ది? సంతోషం కలిగిద్ది. ఇష్టంతో ఏ పని చేసినా కూడా సంతోషంగా సంతృప్తిగా చేయొచ్చు. అవునా కదా? ఇష్టం ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఇష్టం ఉంటే కొండలు దాటి గుట్టలు దాటైనా కూడా పోవచ్చు. అదే అంటారు కదా, మనసుంటే మార్గం ఉండిద్ది. మనసున్నా మార్గము ఉన్నా మనసు మాత్రం మనకు మాత్రం లేదు. మనసు ఎక్కడెక్కడో ఉండిద్ది. విదేశాల మీద, కొందరికేమో తిండి తిప్పల మీద, కొందరేమో వాటి మీద వీటి మీద, కొందరికేమో ఐకిక విచారాల మీద దృష్టి ఉంటా ఉండిద్ది. అలా కాదు, మనం ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు మన మనసు ప్రభు మీద ఉండాలి. ఎవరి మనసు అయితే నా మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడతానని దేవుడు యెషయా గ్రంథములో యెషయా ప్రవక్త వారు కూడా మాట్లాడాడు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ న్యాయమైన క్రియలు చేయాలి. న్యాయమైన క్రియలు చేస్తే నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయు వారికి అది భయంకరము. అన్యాయమైన క్రియలు చేసి ఈ రోజు సుఖాన్ని అనుభవించే వారికి రేపు వారికి ఏంటిదంటే భయంగా ఉండిద్దంట. ఎందుకు చేశానా, ఎందుకు చేశానా, ఎందుకు చేశానని ఏం కలిగిద్ది? భయము, ఆందోళన, సరే నిద్ర పట్టక ఎన్నో ఇబ్బందులు అయ్యేవారిగా కూడా ఉన్నారు. అవునా కదా ప్రియులారా? అనేకమైన భక్తుల్ని చాలా మంది బైబిల్ గ్రంథం భక్తులు తీసుకెళ్లి చెరసాలలో వేస్తే ఎక్కడ దాకా ఎందుకో నెబుకద్నెజరు రాజు అన్న వ్యక్తి ఏం చేశాడు? దానియేలుని వేస్తే ఏమన్నా మనశ్శాంతికి పనుకున్నాడా? పనుకున్నాడా? అందరి మాటలు విన్నాడు, అందరి మాటలు విన్నాడు, నీ మాట విన్నాడు. లేదండి, ప్రార్థన చేస్తే సింహాల గుహలో వేయబడాలి అంటే ఏం చేశారు? అందరి మాటకు ఊంగొట్టాడు. పాపం చేసేది లేక వెళ్ళి మంచం మీద పడుకొని ఏమైనా హాయిగా పడుకున్నాడా? లేదు, కలవరం, అమ్మో అనవసరం తప్పు చేస్తేనే పాపం బతుకుంటాడా లేదా దానియేలు అని చింతతో రోజు గడిచిపోడా. అలాగే అన్యాయము చేసి అక్రమంగా చేసి ఏవండి ఇతరుల పట్ల ఇతరుల పట్ల వివక్ష చూపి ఏవండి అందరి జీవితాల్లో ఆ మట్టి కలిపే విధానం నీలో ఉంటే నువ్వు ఎప్పుడు కూడా పైకి రాలేవు. నీ కలవరమే నీ వెంటాడుతూ ఉండిద్ది. దిగులు, చింత, వ్యాధి నీతోనే ఉంటాను ఉండదు. నీకు అందమున్నా, సౌందర్యం ఉన్నా, పేరున్నా, ప్రాఖ్యత ఉన్నా, హోదా ఉన్నా, పదవున్నా, ఏమున్నా కూడా నీకు మనశ్శాంతి మాత్రం రాదు. ఎందుకని రాదు? అన్యాయం చేస్తే, అన్యాయంగా మాట్లాడితే. కాబట్టి అన్యాయంగా మాట్లాడవద్దు. వాక్యంతో ప్రభువు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? నీతిగా బ్రతకండి, న్యాయముగా జీవించండి. ఇంతే కదా ప్రభువుని అడుగుతున్నాడని మీకా పుస్తకంలో కూడా అద్భుతమైన మాటలు చాలా ఉన్నవి. ప్రభు చిత్తమైతే మరొకసారి మనం ధ్యానిద్దాం. యొక్క ఉదయకాలం ముందు ప్రభు నీతో మాట్లాడిన రెండే రెండు అద్భుతమైన విషయాలు ఏంటో తెలుసా? ఆయన ఇష్టము నెరవేర్చాలంటే ఏం చేయాలి? మీరు నీతిగా బ్రతకాలి, న్యాయం మీరు చేయాలి. అప్పుడు నీతిమంతునికి సంతోషకరము, దేవాది దేవునికి సంతోషకరము. కాబట్టి ఆయన ఇష్టం నెరవేర్చుదామా వద్దా? ఆయన ఇష్టం నెరవేర్చుదాము అనేసి ఇప్పుడు తలకాలు పిండికి వెళ్ళంగానే అన్యాయం చేసి అక్రమం చేసి అవినీతిగా బతికితే ఆయన ఇష్టం నెరవేర్చే వారికి ఎవరు కూడా ఉండలేము. కాబట్టి మనము నీతిగా బతుకుదాం, ఏమండి, న్యాయముగా జీవిద్దాం. అంతేగా లేనిపోయిన మాటలు బట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద అబండాలు మోపి, నిందలు మోపి ప్రభుకి దూరమస్తులు మాత్రం మీరు కావద్దని ప్రభు ప్రేమించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రభు నీతో మాట్లాడిన మాటలు బట్టి మనము నిజమే ప్రభు, అయ్యా నీతిగా నేను జీవించలేకపోయానయ్యా, న్యాయంగా నేను జీవించలేకపోయానయ్యా, నీతి క్రియలు చేయలేకపోయానయ్యా, అందుకే నాకు భయం, ఆందోళన, వేదన, చీకు, చింత, దిగులు నిలబడి చేస్తున్నాను తండ్రి, నన్ను విడిపించాయని మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తల వంచండి, కళ్ళు మూసుకోండి. విన్న వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి యొక్క తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలయ్యా. నీ ఆశను అలుపును నిలబెట్టుకొని కొన్ని మాటలు మీరు మాకు అందించారయ్యా. నిజమే ప్రభా, అయ్యా నాలో నీతి లేదయ్యా, నాలో న్యాయం లేదయ్యా, అందుని బట్టి నాకు దిగులు, చింత, వేదన, అయ్యా మనశ్శాంతి లేని స్థితిలో ఉన్నాను ప్రభా. అయ్యా నాకు ఉద్యోగం ఇచ్చావంటే ఉద్యోగంలోనైనా ఇదిగో అన్యాయంగా అక్రమంగా ధనము లాక్కున్నానయ్యా, అది అయ్యేది ఎంతకని తెలుసు, కానీ అంతకు మించిన ఆయన ధనం ఎక్కువ ఆతృత పడిన ఆయన అన్యాయం చేశానయ్యా. అయ్యా నీ బీదల పట్ల నాయన అయా నా తండ్రి కరుణ చూపకుండా అయా నా తండ్రి రౌద్రంతో మాట్లాడానయ్యా. ఇలాంటి పనులు మేము ఎన్నో చేశామయ్యా. దయతో మమ్మల్ని క్షమించి ఆ రీతిగా కాకుండా నాయన ఎక్కడి నుంచో నీతిగా నిజాయితీగా మీరు ఇచ్చిన దాంట్లో తృప్తిగా నేను మేము సంఘస్థులు లైవ్లో వీక్షించిన బిడ్డలందరూ అయా గ్రామస్తులు గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డలందరూ నాయన వాక్యాన్ని విన్న వారందరూ కూడా నాయన నీ వాక్యానికి అంగీకరించి నాయన వాక్యానుసారంగా ప్రవర్తించే బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుతున్నాం నాయన. విన్న మాటలు వ్యర్థంగా పోకుండా నాయన మా హృదయాలు భద్రపరచుకుని కృపను దయచేయండి. నిన్ను ఇష్టపరిచే పనులు మాకు తెలియపరచవు కాబట్టి నిన్ను సంతోషపరిచే క్రియలు మేమందరము చేయడానికి మీరే కృప చూపమని అయా నా తండ్రి. తర్వాత బల్లరాతులు కూడా మీరు తోడుకోండి, క్షమాపణలు కూడా మీరు తోడుకోండి. మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు, అందరికి వందనాలు.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి వర్తమానం మనం విన్నాం. ప్రభు ఎలాంటి వాడు? ఎలాంటి వాడు?
నీతి న్యాయం, నీతి న్యాయం న్యాయం
నీతి న్యాయమును అనుసరించిన దేవుడు కదా. అందుకే ప్రభు మనం ఏం చేస్తున్నాం? ప్రభువుని ఏం వేస్తున్నాం? మన పాపం అంతా కూడా ఆయన భుజం మీద వేస్తున్నాం. ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే
నీకు
లోకమే
సిలువ వేసిందా, ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా, ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా, ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా, మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ ప్రక్కన బల్లెముతో ఒక్క పోటు పొడచితేవి.
నేరము
తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరు వెరుగురు గనుక వీరిని క్షమించు అని ఏడుకొనుచున్నావా పరమ తండ్రి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనల్ని ఎంత వేడుకుంటున్నాడు ఏమండి? ఏ పాపం మెరుగిన యేసయ్యను ఎవరి కోసం అంటే ఈయన ఎవరి కోసం వచ్చాడు?
మన కోసమే వచ్చాడు,
నీ కోసము, నా కోసం, మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు.
లోకం కోసం వచ్చాడు.
కనుక మనము ఏమ ఎలా ఉండాలంట? ఎలా అనుసరించాలి? ఏమి అనుసరించాలి?
నీట్గా న్యాయం
నీతిని న్యాయమును అనుసరించిన వాడు పరలోక రాజ్యములో ఆయన ప్రవేశించే ఆయన తీసుకెళ్లేవాడిగా ఉంటాడు, ప్రవేశించేవారిగా ఉంటారు. కనుక నీతి న్యాయము లేకుండా ఈ లోకంలో మనం ఏమండి, మనం ఎలాంటి వారిగా ఉంటామంట? నీతి న్యాయం అనుసరించకపోతే ఎలా ఉంటావు? నువ్వు రేపు ఎవరువో తెలియదు అంటాడు. నువ్వెవరు నాకు తెలియదమ్మా పప్పు అన్నప్పుడు మన మన పరిస్థితి ఏంటి, మన బ్రతుకులేంటి, మన స్థితి ఏంటి, మన గతి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. లోకంలో మనుషులైతే అమ్మా ఇట్రా అని అంటారేమో ఒక మాట పెట్టి పెట్టకపోయినా, కానీ దేవుడు కోపం వస్తే, దేవుడి చిత్తాన్ని నెరవేర్చకపోతే నువ్వెవరో నాకు తెలియపో అని అంటాడు. దేవునికి స్తోత్రం. కనుక మరి యొక్క సమయంలో మనం అందరూ కూడా ఈ లోకంలో బ్రతికినంత కాలము ఎవరి నీతి న్యాయమును అనుసరించి ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చేవారుగా ఉండాలని దేవుని వాక్యము ద్వారా మనం విన్నాం.
ఉందాము.
దేవునికి స్తోత్రం. సమయంలో కెమెరా అడుగుదాం. కెమెరా అడగండి.